Mega power star Ram Charan Konidela. Chiranjeevi గారు అబ్బాయిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్నాడు రామ్ చరణ్. రామ్ చరణ్ చిరుత మూవీతో మంచి సూపర్ సక్సెస్ని అందుకోవడమే కాకుండా బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించి రంగస్థలం, మగధీర వంటి మూవీస్లో తన చక్కని నటనతో ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. అయితే రీసెంట్గానే రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ కొంత నిరాశ మిగిల్చినప్పటికీ త్వరలోనే పెద్ది అనే మాస్ లుక్తో మన ముందుకు రాబోతున్నారు రామ్ చరణ్. ఆ గ్లిమ్స్ కూడా నెటిజన్స్ని బాగా ఆకట్టుకున్నాయనే చెప్పుకోవచ్చు. రీసెంట్గానే రామ్ చరణ్ లండన్లోని మేడం తుషాడే స్టాచ్యూకి రామ్ చరణ్తో పాటు రామ్ చరణ్ పెట్ డాగ్ అయిన రైమ్ కూడా సెలెక్ట్ అవటం విశేషం. అయితే ఈ మే 9న ఆ స్టాచ్యూని చాలా గ్రాండ్గా లాంచ్ చేశారు లండన్లో. ఈవెంట్కి ఉపాసన మరియు మెగాస్టార్ చిరంజీవి గారు మరియు సురేఖ గారు కూడా సందడి చేశారు. ఫ్యామిలీ అంతా కలిసి రామ్ చరణ్ స్టాచ్యూతో సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఉపాసన తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ముఖ్యంగా ఈ ఈవెంట్లో రామ్ చరణ్ కూతురు క్లీంకార సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో బాగా viral అవుతున్నాయి.
Where are you going, Kara?
అయితే తనకు తండ్రి మైన బొమ్మను చూసి క్లీంకార సందడి చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా ఉపాసన కొణిదెల షేర్ చేశారు.
Wait. Wait. Kara, wait. Kara, wait, wait, wait.
ఆ మూమెంట్స్ని చూడడం తనకెంతో థ్రిల్లింగ్గా అనిపించిందంటూ చెప్పుకొచ్చారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా Channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Kara, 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 Kara.
Thank you.
One minute.
Jumping, that's absolutely fine.
She's gone to Nana.